శ్రీరాంపూర్ డివిజన్లోని సుమారు ఏడు వందల డెబ్బై రెండు మంది కార్మికులు ఆధార్ కార్డు, పాన్ కార్డు రెండు లింక్ చేయటం జరగలేదు. దానివల్ల ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి యాజమాన్యానికి నోటీసులు వచ్చినాయి. ఇది పోయిన నెల ఏప్రిల్ ముప్పై ఒకటో తారీఖే వెయ్యి రూపాయలు ఫైన్తో ఈ link Aadhaar card, PAN card link చేసుకోమని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కానీ చాలామంది కార్మికులు అవగాహన లేకపోవటం వల్ల, తెలియకపోవటం వల్ల, దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల ఇది లింక్ చేసుకోవటం జరగలేదు. ఎవరైతే లింక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ పేర్లు యాజమాన్యానికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు. దాన్ని యాజమాన్యం అన్ని మైన్ల మీద పంపించింది. దాంతోపాటుగా గుర్తింపు కార్మిక సంఘంగా బాధ్యతగా మేము కూడా ప్రతి మైన్కి ఒక లిస్టుని పంపించి మా పిట్ సెక్రటరీల ద్వారా చాలామంది కార్మికులకు తెలియజేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వాళ్ళు ఆధార్ కార్డుని, పాన్ కార్డు లింక్ చేసుకోలేదు. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు, చివరి వరకు ఇంకా ఆరు రోజులు టైం ఉంది. ఈ ముప్పై తారీఖు లోపల లింక్ చేసుకోకపోతే ఆ అవకాశం కూడా ఉండదు. దానివల్ల కార్మికులకు ఒక్కొక్కళ్ళకి వాళ్ళ పేమెంట్లోంచి ఏదైతే సంపాదన వచ్చిందో రేపు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు లక్ష రూపాయల నుంచి మొదలు పెడితే రెండు మూడు లక్షల రూపాయల వరకు డబ్బులు కట్ చేస్తారు. దయచేసి మీరు గమనించాలి. దాంతోపాటుగా రేపు ఏదైతే మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇస్తామో అది యాక్సెప్ట్ చేయరు. రాబోయే రోజుల్లో కార్మికులకు అవసరమైన ఏదైతే మన విదేశాలకు వెళ్ళాలంటే మన పాస్పోర్ట్ ఇవ్వటం కానీ, అదేవిధంగా మిగతా సౌకర్యాలు కానీ అన్నీ ఆపేస్తారు. కాబట్టి దయచేసి కార్మికులు గమనించాలి. మీ మైన్లలో ఏ ఏ మైన్ ఉన్నాళ్ళో ఆ మైన్లలో కనుక్కొని ఆధార్ card, PAN card link లేకపోతే లింక్ చేసుకోవాలి. కొంతమందికి దాంట్లో పేరు ఆధార్ కార్డులో, పాన్ కార్డులో ఉన్న పేరులో చిన్న చిన్న తేడాలున్నా, అక్షరాలు తేడా ఉన్నా దాన్ని యాక్సెప్ట్ కావట్లేదు. లేకపోతే దాన్ని సరి చేసుకుని అయినా సరే వెంటనే దాన్ని లింక్ చేసుకోవాలని గుర్తింపు కార్మిక సంఘంగా మేము కార్మికులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.